ఇదే ఝాన్సీ లక్ష్మి మార్కెట్. ఈరోజు ఏం చేశారు? నలభై లక్షలుగా పాడినారు. ఇప్పుడు ఏదన్నా మార్కెట్ పెడితే పై నుండి కిందకి రావాలి ఎప్పుడో కానీ. ఫస్ట్ డెబ్బై ఒక లక్షలు చేపట్టాలా, తర్వాత రాకపోతే మళ్ళీ వాయిదా చేస్తూ ఒక గంట రెండు గంటల తర్వాత మళ్ళీ దాన్ని డెబ్బై రెండు, డెబ్బై కిందకి అరవై ఐదు అది తీసుకురావాలి. కానీ రావడం రామే నలభై ఐదు లక్షలు అంటాడు. మళ్ళీ మీరు రెవెన్యూ ఎక్కడ వస్తుంది మీకు మార్కెట్ ఎక్కడ అంటే ఇప్పుడు ఇష్టం వాళ్ళు పాడతారు. ఇప్పుడు లాస్ అయినా తర్వాత పాడేవాళ్ళు తింటారు అంతా. అంతేగాని ఏదో ఒక కూటమిగా ఏర్పడి లేదు మార్కెట్లో రెవెన్యూ తగ్గించుకుంటే మాకు లాభాలు కావాలని చెప్పి స్వార్థంతో కొంతమంది చేసే పని అని చెప్పి నేను ఎమ్మెల్యే గారు చెప్తున్నాను. కాబట్టి అంటే గతంలో ఏమైతే జరిగినాయా అనేది మీరు చెప్తున్నారు కాబట్టి ఆ సిస్టమ్ చెప్పకుండా ఈ కొత్త సిస్టంలో మీరు వచ్చారు కాబట్టి మిమ్మల్ని కూడా మేము ఒకటే అడిగేది, మార్కెట్లో సర్వే.
నమస్కారాలు. ముఖ్యంగా బడ్జెట్ ఇయర్ అంటే మామూలు మార్చిలోన మున్సిపాలిటీ కౌన్సిల్ రెజల్యూషన్ చేస్తుంది టెండర్స్ పిలిచేదానికి మూడు సంబంధించి. దాన్ని కలెక్టర్ గారి దగ్గర పోతుంది. కలెక్టర్ గారు గెజిట్ నోటిఫికేషన్ అప్రూవ్ చేస్తాడు ఆయన. ఆ గెజిట్ నోటిఫికేషన్ బేస్ మీదే ఓపెన్ ఆక్షన్ అంటారు దీన్ని. పబ్లిక్ బిడ్డర్స్ మామూలు గతంలో నేను కూడా నా ఇన్ my experience, నేను పెద్ద పొలిటికల్ ఫ్యామిలీ అని కాదు నాది, నా ఎక్స్పీరియన్స్లోన ఎలక్టెడ్ బాడీ ఎమ్మెల్యే కానీ చైర్మన్ కానీ ఓపెన్ ఆక్షన్లో ఎవరు ఉండరు. Only commissioner and revenue అప revenue department consult municipality revenue department and open bidders. Total bidders వంద మంది ఉంటారు. ఎవరైతే ఈఎండి కట్టింటారో వాళ్ళు మాత్రమే అక్కడ పార్టిసిపేట్ కావాలి. అవసరమైతే కమిషనర్ గారు he has to take a police protection consult jurisdiction station తీసుకుంటారు. ఇది పద్ధతి. కానీ మా ఇట్లా లోకల్ లెజిస్లేచరు ఓపెన్ ఆక్షన్లో పాల్గొనడము ఇది మంచి సాంప్రదాయం కాదని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఉంటే మిగతా వాళ్ళంతా కొంచెం హెజి హెజిటేట్ అవుతారు. కాబట్టి మున్సిపాలిటీ ఇన్కమ్ కూడా తగ్గే తగ్గే ఛాన్స్ ఉంది. తర్వాత ఇంకొక రిక్వెస్ట్, మొన్న జరిగింది అది కూటమి మీటింగా, మహాకూటమి మీటింగా లేదా గుత్తేదారుల మీటింగా? కాబట్టి దీన్ని కూడా తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. భవిష్యత్తులో టౌన్లోన చెడ్డ పేరు తెచ్చుకోకుండా మున్సిపాలిటీ ఆదాయాన్ని పెంచాలని. ఈవెన్ ఇంతవరకు చైర్మన్ కూడా ఆక్షన్ అని పాల్గొనలేదండి. పంతొమ్మిది ఎనభై ఏడు నుంచి వస్తుంది. ఎనభై ఏడు నుంచి కూడా ముగ్గురు ముగ్గురు ఎమ్మెల్యేలు అయినారు. వాళ్ళు కూడా దానికంటే ముందు కూడా లేదు హిస్టరీలోన, మున్సిపల్ హిస్టరీలోన. Only commissioner is executive authority. కాబట్టి ఆయన ఉండాలి. ఆయన సమక్షంలో బిడ్డర్స్ వస్తారు. That is called open auction అంటారు. ఆ ఓపెన్ ఆక్షన్లో ఎవరన్నా పార్టిసిపేట్ కావచ్చు. కాబట్టి మొన్న జరిగింది కూటమో మహాకూటమో దీన్ని నేను తీవ్రంగా విమర్శిస్తున్నాను. భవిష్యత్తులో ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాదు ఇట్లాంటి వాటిని రెక్టిఫికేషన్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను. సో మాజీ మున్సిపల్ చైర్మన్.
ప్రజలు మారడంలే. ఈరోజు వైఎస్ఆర్ మీద టీడీపీ వేస్తారు, టీడీపీ మీద కూటమి వేస్తారు, కూటమి మీద మేము మారుతున్నాము. ఇది చెప్తే ప్రజలు కూడా చూస్తారు. ఈరోజు ఆదోని ప్రజానీకం అందరూ చూస్తారు ఈ మీడియా ముఖం ద్వారా ఏం జరుగుతున్నది. కనీసము వాళ్ళు ప్రజలు కూడా వచ్చి మీ ముందు మీడియా ముందు వచ్చి ఇది అన్యాయం అన్యాయం అని ప్రజల్లో మాట్లాడాల. అదైతేనే ప్రజలకు బాగుంటది. ఏమున్నా మేము వాళ్ళ మీద చెప్పడము, వాళ్ళు మా మీద బురద చల్లడము, వైసీపీ కూటమి చెప్పడము, కూటమి వైసీపీ చెప్పడము, ఇదే జరుగుతుంది తప్పితే ప్రజలు ఎంతో మంది వాళ్ళ ఈ అసోసియేషన్లు ఉన్నాయి, మార్కెట్ అసోసియేషన్లు ఉన్నాయి, తర్వాత క్లాత్ అసోసియేషన్లు ఉన్నాయి, వాళ్ళు కూడా వచ్చి ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి. అప్పుడు ప్రజలే పోతాయి ఇవన్నీ. ఇప్పుడు మేమంటే మేము కామన్ అయిపోతాం, పొలిటికల్ లీడర్లు కామన్ అవుతారు, ప్రజలు కూడా రావాలి దీంట్లోకి మీడియాలాగి. అట్లయితేనే ఆధునిక బాగుపడుతుంది, ప్రజానీకం బాగుపడతారు. అంతే తప్పితే మీరు మేము చేయడము, గతంలో మీరు ఇరవై ఏళ్ళు అట్లా చేశారు, మేము ఇప్పుడు వచ్చి మూడు నెలలు వచ్చి వాళ్ళ మార్పు కొట్టినారు, మార్పు ఆడొచ్చని చెప్పు. ఇప్పుడు మార్కెట్ యార్డ్లో తెలిసిపోయింది మార్కు, ఎందుకంటే అది లైవ్ లో కూర్చున్నాడు అతను ఎమ్మెల్యే గారు. ఈరోజు భూ కబ్జాలు అవన్నీ ఇతను కనపడు ఎవరికి ఎమ్మెల్యే గారికి. కానీ ఇది ఇది మార్కెట్ కబ్జా చేయట్లేదు కదా. కూటమి అభ్యర్థులు ఆదోని మున్సిపల్ మార్కెట్లో మార్కెట్ని కబ్జా చేశారు వీళ్ళు. ఒకసారి ఆలోచన చేయాల, ఈరోజు ఎవరు రానికోకుండా మార్కెట్ని కబ్జా చేశారు వీళ్ళు. అంటే మార్కెట్ యార్డ్లో కబ్జా కబ్జా చేశారు కూటమి వాళ్ళు. మేము అదే అంటున్నాం మేము. కాబట్టి స్వేచ్ఛగా పాడేయాలి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు, ప్రతి ఒక్కరు నేను స్వేచ్ఛ ఇస్తున్నాను, ప్రతి ఒక్కరు రావచ్చు, ఏ ప్లాట్ విషయంలో అయితే కానీ ఏ విషయంలో కానీ ప్రతి ఒక్కరు అంటున్నాడు. మంచి పరిణామం అది. మేము కూడా స్వాగతిస్తాం అటువంటి వ్యక్తుల్ని. కామన్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాడినివ్వకుండా, కూటమి వాళ్ళే ఎవరు రానివ్వకుండా ఈ ఏళాల పాటలు పాడాలని చెప్పి దృష్టిలో పెట్టుకున్నారు. మరి రాబో ఇరవై మూడో తేదీన అందరినీ పార్టిసిపేట్ అయ్యేట్లా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని మన మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేట్లు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మీడియా వాళ్ళకి నమస్కారం. మొన్న మున్సిపల్ ఆఫీసులోన మార్కెట్ యార్డ్ టెండర్లు జరగడం జరిగింది. ఆ టెండర్లోన అదే ఝాన్సీ లక్ష్మీబాయి, పశువు మార్కెటు, మేకలవి ఇవన్నీ మూడిట్ల పైన ఏలంపాటు మొన్న జరిగింది. ఆ ఏలంపాటులోన ఎమ్మెల్యే గారు కూడా పాల్గొనడం జరిగింది. ఏలంపాటులోన ఆ రోజు ఈ ఏలంపాటు జరిగిందా మళ్ళీ ఇంకొక సమస్య మీటింగ్ పెట్టుకున్నారనేది తెలీదు ప్రజలకు. చాలా మంది ఆ ఏలంపాటుకు వచ్చిన వాళ్ళకి, ప్రజలకి ఏలంపాటు అని చాలా మంది ఆ రోజు కట్టడం జరిగింది. ఏలంపాటు కట్టిన తర్వాత అక్కడ ఏలం కాకోకుండా ఇంకో సబ్జెక్ట్లో పోయి ఏదో మాట్లాడడం జరిగిందంట. మాకు చాలా మంది ఏలంపాటు వాళ్ళు చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ వాయిదా వేసినారంట. ఎందుకు వాయిదా చేసినారు, ఏ గురించి వాయిదా చేసినారు, కమిషనర్ గారు చైర్పర్సన్కి ఇన్ఫార్మ్ చే చెప్పాల్సింది ఉంది బాధ్యత ఆయన పైన. కానీ అది చైర్పర్సన్ కూడా చెప్పలేదంట.
టెండర్ పిలిచింది ఎందుకు, వాయిదా వేసింది ఎందుకు, కారణాలు కూడా కొన్ని కమిషనర్ ఆఫీసర్గా చెప్పాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. కానీ ఎమ్మెల్యే గారు కూడా అక్కడ ఏలంపాటు వచ్చి పాల్గొనడం మంచిదే. కానీ అక్కడ ఏలంపాటు పాల్గొనిన తర్వాత అక్కడ వాళ్ళు వేలంలో ఏది ఎట్లా పాడతారో, ఏ విధంగా పాడతారో, ఎట్లా ఇక ఆదోళనలో ఉన్నదని చూసుకునేలా చూసుకునేది ఏదన్నా తెలుసుకుని వేలంపాట ఆ రోజు పూర్తి వేలంపాట జరిగింటే బాగుంటుండే. చాలా మంది డబ్బులు కట్టి ఎన్నికిపోయి ఎన్నికిపోయినారు, చాలా మంది నిరాశంగా బాధపడినారు వేలంపాటలో. కాబట్టి కమిషనర్ ఎందుకు వాయ వాయ అని కనుక్కుంటే మన మార్కెట్ యార్డ్లోన అక్కడ రెవెన్యూ వాళ్ళు అక్కడ మార్కెట్ ఉదయం పూట కలెక్షన్ అక్కడ ఎత్తడం లేదంట. దానివల్ల రెవెన్యూ వాళ్ళకి నష్టం జరుగుతుంది. మేము టెండర్ ఎక్కువ పాల్గొనడం లేదు. ఎక్కడైనా మీరు అదే మున్సిపల్ స్థలం ఏదైనా ప్లేస్ చూస్తే అక్కడ మళ్ళీ మేము వేలంపాట్లో ఎక్కువ పాల్గొని రెవెన్యూకు ఇన్కమ్ వచ్చే విధంగా బాగుంటుందని చెప్పడం జరిగింది. మేము ఏలంపాటు కాకముందు కమిషనర్ ముందే చెప్పిన, సార్ మనకు అక్కడ వేలంపాటు ఉంది మార్కెట్లోన, దానివల్ల మనకి నష్టం జరుగుతుంది. మనం అందుకుని ముందు ఏదన్నా వేలం మున్సిపల్ స్థలం చూసి ఒకసారి దాన్ని పరిశీలించి మనము అక్కడ వేల అక్కడ ఉండే వ్యాపారస్తులు కూడా దొరకపోయి కావాల్సింటే ఎమ్మెల్యే గారు వస్తే కూడా ఎమ్మెల్యే గారు పిలుచుకుపోయి కూడా చూపించి అక్కడ వేలంపాటు పాడితే బాగుంటుందని కమిషనర్ కూడా చెప్పడం జరిగింది. నేను కమిషనర్ గారు తర్వాత అది ఏదన్నా అట్లా వస్తే దాన్ని పరిష్కరిద్దామని కమిషనర్ గారు చెప్పింది. కానీ ఈరోజు వేలంపాట కూడా నేను చెప్పిందే జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే టైం వేస్ట్ కాకుండా అట్లా చాలా మంది కష్ట ఎక్కడి నుంచి డబ్బు తీసుకొచ్చి వాళ్ళ వేలంపాటు పాల్గొనాలని చాలా మంది అక్కడ రావడం పాల్గొనడం జరుగుతుంది. అలాంటి వ్యక్తులు టైం వృధా కాకుండా అట్లా మున్సిపాలిటీ కూడా ఇన్కమ్ ఎప్పుడైనా కానీ మనము ఒక కౌన్సిలర్స్, ఒక ఆఫీసర్స్, చైర్పర్సన్ ఎప్పుడైనా కానీ మన మున్సిపాలిటీకి ఇన్కమ్ ఆదాయం పెరిగే ఆలోచన చూడాల. ఆ ఆలోచనలో ముందు మనం కమిషనర్ మీద చైర్పర్సన్ అందరూ డిస్కషన్ చేసి ఇది మున్సిపల్ ఆదాయం వస్తుందా నష్టం జరుగుతుందని చూసుకుని చూసుకుని మనం ఏదైనా కానీ వేలంపాటుకు పో పోవాల్సి ఉంది. కానీ ఇది అన్ని చర్చించుకోకున్నట్లే వేలంపాటుకు పోయి ఈరోజు వాయిదా వేసుకోవడం, మళ్ళీ మన వాయిదా మళ్ళీ మళ్ళీ రీట్ మళ్ళీ టెండర్ పిలిచడం, ఇవన్నీ మనకి టైం వేస్ట్. అట్లా జనాలు కూడా ఇబ్బంది కలగకూడదు. కాబట్టి ఇప్పుడు కూడా ఏమి మనము మనము మన సబ్ రిజిస్టర్ పక్కన మున్సిపల్ సైట్ ఉంది. అక్కడ ఒకసారి చైర్పర్సన్, కౌన్సిలర్స్, ఆఫీసర్స్, ఎమ్మెల్యే గారు వచ్చినా కూడా పర్వాలేదు. అక్కడ దాన్ని చూసుకుని ఏదన్నా మళ్ళీ వేలంపాటు ఏదన్నా మున్సిపాలిటీకి ఇన్కమ్ వచ్చేటట్లా ఎక్కడైనా మున్సిపల్ సైట్ ఎక్కడున్నా పర్వాలేదు, ఆదాయం పెరిగేటట్లా చేసుకుందాం. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మున్సిపాలిటీకి ఆదాయం ఇన్కమ్ వచ్చేదానికి ముందే ఉంటుంది. ఎప్పుడు మేము మున్సిపాలిటీకి ఆదాయం రావాలని మా ఆలోచన. మా కౌన్సిలర్ కానీ చైర్పర్సన్ కానీ మా పార్టీ కానీ అన్ని విధాలు ఆలోచించుకుని ఈ ఏలంపాటు మళ్ళీ తొందరగా మీరు పిలిచి చేయాలని మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. అవకాశం ఇచ్చి అందరికీ నమస్కారం.
పాట వేసేటప్పుడు ఏం చేస్తారంటే మామూలుగా అన్ని విషయాలు తెలుసుకొని వేలంపాటకు పిలుస్తారు. సరే, ఒకసారి పిలిచినారు, కొన్ని కారణాల చేత వేలంపాట వేయలేదు, అది అయిపోయింది. సెకండ్ టైం అయినా మనము ఈ రైతులకు, వ్యాపారస్తులకు ఏ విధంగా మనం సహకరించి వాళ్లకు స్థలం చూపించి వేలం వేసి వేసే వాళ్లకు, వేలం పాట పాడే వాళ్లకు, తర్వాత వ్యాపారస్తులకు అన్నీ అనుకూలంగా మనం చూసుకొని ముందుకు పోతే బాగుంటుంది. కానీ మాటికి వేలం పిలి పిలవడము, దానికి డబ్బు కట్టేవాళ్ళు కట్టడము, అది జరగకుండా మళ్ళీ వాయిదా వేయడము, ఇది పద్ధతి కాదు. గతంలో కూడా మనము వేసినాం వేలం పాట, చూసుకోవాలి. ఇప్పుడు ఈసారి మార్కెట్ కొంచెం ఏదో ప్రాబ్లం ఉందనేసి మనం దీన్ని మాటికి చేంజ్ చేసుకుంటూ పోతే వచ్చే రెవెన్యూ మన మున్సిపాలిటీకి చాలా తక్కువ అవుతుంది. అందువలన ఆ రెవెన్యూ రాకపోవడం కారణం ఏమైతే అంటే మన మున్సిపల్ అధికారులే కారణమవుతారు. దీన్ని ఆలోచించి కరెక్ట్ నిర్ణయం తీసుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ఆ డేట్ ఖచ్చితంగా వేలం వేసి మున్సిపాలిటీకి ఆదాయం చేకూర్చాలని కోరుకుంటున్నాను. Thank you.
విలేకరులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు ఆదోని మున్సిపాలిటీలో గత రెండు రోజులుగా ఆదోని మార్కెట్లు, అటు ఝాన్సీ లక్ష్మి మార్కెట్ అయితేనేమి, అలాగే ఎద్దుల మార్కెట్ అయితేనేమి, గొర్రెల మార్కెట్ మూడు కూడా ఏలం జరుపుటకు మున్సిపల్ అధికారులు డేట్ ఇచ్చారు. మళ్ళీ ఆ డేట్లో చాలామంది అమౌంట్ కూడా కట్టడం జరిగింది. ఇది రెండోసారి ఇది. ఎందుకంటే మార్చిలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి యాక్చువల్ మార్చిలోనే ఇవన్నీ ఏలం రావాలి, కానీ మార్చిలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కూడా అడ్డం వస్తుందని చెప్పి దాన్ని మూడు నెలలు టైం ఇస్తూ మళ్ళీ ఇప్పుడు జూన్లో జూలైలో పెట్టాలని చెప్పి మన కమిషనర్ గారు అయితేనేమి మా కౌన్సిల్ తీర్మానం చేసుకుని ఒక గెజెట్ రూపొందించారు. ఎప్పుడే కానీ మున్సిపల్ మార్కెట్ యాలాలు ఒక గెజెట్ ప్రకారమే పోతాయి. అది కూడా ఏమి ఫస్ట్ కౌన్సిల్ దాన్ని రూపొందిస్తుంది. కౌన్సిల్ రూపొందించిన తర్వాత అది మార్కెట్లోకి ఏలం పెడతారు. మళ్ళీ ఈరోజు ఎవరైతే మొన్న జరిగిన ఏలం పాటల్లో కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా ద్వారా మేమంతా చూసింది ఏమంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు యాలంలో పాడకూడదు. ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలోనే మళ్ళీ ఈరోజు కూటమి అభ్యర్థులు వాళ్ళు చేసిన పనితీరు అయితేనేమి, వాళ్ళు మున్సిపాల్లో చేసిన వాక్యాలు కూడా సోషల్ మీడియా ద్వారా అందరూ ప్రజలంతా చూసినారు ఈరోజు ఆదోని ప్రజలంతా. మరి ఒకసారి ఈరోజు ఎమ్మెల్యే గారిని మేమంతా కోరుకుంటున్నాం, ఎమ్మెల్యే గారు కూడా గమనించాల. ఈరోజు ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోనికి కొత్త అంటున్నాడు. సరే, మూడు నెలల నుండి ఎమ్మెల్యే గారు ఆదోనిలో తిరుగుతున్నాడు. ఎలక్షన్ కంటే ముందు, తర్వాత ఎలక్షన్ల కంటే ముందు అతను పొలిటికల్గా చెప్పుకుంటూ ఆదోని ప్రజలతో ఎన్నుకోబడినాడు. తర్వాత రెండేళ్ళు అయింది ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా ప్రతిసారి ఎమ్మెల్యే ఏ మీటింగ్లో పోయినా కానీ ఏమంటున్నాడు, ప్రజలు మార్పు కోరుతున్నారని అంటున్నాడు. ఒకసారి బాగా ఆదోని ప్రజలు కూడా గమనించాలి ఈరోజు. మళ్ళీ ఈరోజు ప్రజలు మార్పు కోరి మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేస్తే మరి మీ సమక్షంలోనే మరి మార్కెట్ యార్డులు ఎలా జరిగినాయో ఒకసారి మేమంతా అడుగుతున్నాం. ఈరోజు స్వేచ్ఛ మీరేమంటున్నారు, ప్రతి ఒక్కరికి నేను స్వేచ్ఛ ఇస్తా అంటున్నాడు. భూ కబ్జాలు అయితేనేమి, ప్లాట్ల విషయాలు అయితేనేమి, ఏ విషయంలో అయినా నా దగ్గరకు రండి, నేను మీకు స్వేచ్ఛ ఇస్తున్నాను, ఏమైనా నేను తాట తీస్తాను, నేను అది చేస్తాను ఇది చేస్తాను అన్నటువంటి పరిస్థితి మనం చూసినాం. మళ్ళీ ఈరోజు మన జరిగిన మున్సిపల్ కౌన్సిల్లో ఈ యాలం విషయంలో అది లైవ్, మీరు లైవ్ చూసినారు దాన్ని, ఇదేదో బ్యాక్గ్రౌండ్ స్క్రీన్ కాదు, ఇది లైవ్ చూస్తూ మీరు కూడా మౌనంగా ఏం చేసినారు? ఆ మున్సిపాలిటీ నిదర్శనం ఇది. ఎందుకంటే గతంలో మేము ఏం చేసినామంటే ఆ రోజు కరోనా టైంలో మార్కెట్ యార్డ్ని ఒక దగ్గర పబ్లిక్ అయితే కరోనా వస్తుందని చెప్పి మార్కెట్ యార్డ్ని మన మార్కెట్ యార్డ్ అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్లో చేంజ్ చేసింది వాస్తవమే. గతంలో ఎలా ఉండింది, పాత బస్ స్టాండ్లో ఇరుకిరుకు సందుల్లో టమాటా కంపలు పెడుతూ వంకాయల కంపలు పెడుతూ ఒకరికొకరు మీద పడుకుంటూ ఏలాలు జరిగేవి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైతే వ్యవసాయ మార్కెట్ చేంజ్ చేసినామో దాన్ని అక్కడి నుండి మళ్ళా పునరావృతం మున్సిపాలిటీకి తేవాలంటే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మున్సిపాలిటీలో మనకి జాగాలు లేవు కాబట్టి అది అక్కడే పెడదామని చెప్పి కౌన్సిల్ తీర్మానం చేస్తూ ఆ రోజు తీర్మానం చేసిన తర్వాత మున్సిపాలిటీకి పరిధిలో ఏమైతే ఉన్నాయో దాన్నే ఎలా పెట్టారు తప్పితే కాయగూరల మార్కెట్ దీంట్లో కలపలే. ఒకసారి ఆలోచన చేయాలి అందరూ. ఎందుకంటే ఈరోజు మనకు తెలిసిన వాళ్ళు ఏమంటున్నారు, కాయగూరల మార్కెట్ వేరే దగ్గర పెట్టాలి అంటే వ్యవసాయ మార్కెట్ అంటే తెప్పించి మన మున్సిపాలిటీ.
అందరూ ప్రతి ఒక్కరు ఇదేమో కావాలి మాకు, రైతులంతా వ్యవసాయ రైతులంతా కూలీలు కూడా మాకు ఇది బాగుంది, బాగా మంచి కాంపౌండ్ ఉంది, దీనికి ఎక్కడ దొంగతనం జరగడంలే, మాకు ఈ వ్యవసాయ మార్కెట్ అయితే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్క రైతు కూడా కోరుకుంటున్నారు. ఈరోజు ఒకసారి ఆదాయం రావచ్చు మున్సిపాలిటీకి, కానీ మనం ఆదాయం ఎందుకు ఎవరికోసం చేస్తాం? ప్రజల కోసమే చేసేది. ప్రజలు బాగుంటే ఆదాయం ఆటోమేటిక్ వస్తాయి ఈరోజు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే రైతులు కూడా విచారించండి. మీరు ఒక ఎమ్మెల్యేగా మీరు రైతులకు బిలంబియండి, రైతుకు సంఘాలు ఉన్నాయి, ఇది ప్రిఫరబుల్ కాదా మార్కెట్ యార్డ్లో ఇప్పుడు జరిగే పరిస్థితి ఎట్లా ఉంది ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. ఇది ఆదోని టౌన్లో ఎక్కడ స్థలాలు లేవు మనకి మార్కెట్ జరపాలంటే. మరి ఏం చేయాలా? గతంలో కూడా ఈ పరిస్థితి ఉందని చెప్పి మనం కూడా మేకల బజార్ అయితేనేమి, తర్వాత ఎద్దుల మార్కెట్ కూడా మనం ఎక్కడ తీసుకుపోయినాం, దాదాపుగా ఎండి రోడ్లో బైపాస్ రోడ్, ఎండి రోడ్ బైపాస్ దాటిన తర్వాత, ఎందుకంటే ఎవరికి ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది ప్రతిరోజు ట్రాఫిక్ పెరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనకు బయట పోతేనే మార్కెట్లో మనకు కూడా ట్రాఫిక్ కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ దృష్టిలోనే లాస్ట్ టైం కౌన్సిల్లో మేము తీర్మానం చేసి ఎమ్మెల్యే గారు సాబిరెడ్డి అంటే ఎక్స్ ఎమ్మెల్యే సాబిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ రోజు మార్కెట్ షిఫ్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా అంతా ఆలోచన చేయండి, ఎందుకంటే మీరు కూడా మేధావులే, మంచి పనులు చేస్తున్నారని చెప్పి ప్రతి ఒక్కరు అంటున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ లైవ్ లోనే మీరు ఫెయిల్ అని చెప్పి చెప్తున్నా. ఎందుకంటే మార్కెట్ విషయాల్లో కొద్దిగా ఆచితూచి పోవాలని చెప్పి నేను చెప్తున్నా. ఇప్పుడు ఇరవై మూడో తేదీ ఎవరైతే ఎలా పిలుస్తున్నారో మీరు ప్రతి ఒక్కరిని పార్టిసిపేట్ చేసేట్లా మీరు కూడా ఆ రోజు మళ్ళీ కూర్చొని ప్రతి ఒక్కరిని ఇది ఇన్వాల్వ్ చేయండి. ఎందుకంటే రెవెన్యూ కావాలంటున్నారు మీరు, పది మంది వస్తే రెవెన్యూ వస్తుంది. అంతేగాని గతంలో పోయిన మార్కెట్ డెబ్బై డెబ్బై ఒక వేలు పోయింది, మన డెబ్బై ఒక లక్షలు పోయింది ఇదే ఝాన్సీ లక్ష్మి మార్కెట్. ఈరోజు ఏం చేశారు, నలభై లక్షలుగా పాడినారు. ఏదైనా మార్కెట్ పెడితే పై నుండి కిందకి రావాలి ఎప్పుడైనా. ఫస్ట్ డెబ్బై ఒక లక్షలు చేపట్టాలా, తర్వాత రాకపోతే మళ్ళీ వాయిదా చేస్తూ ఒక గంట రెండు గంటల తర్వాత మళ్ళీ దాన్ని డెబ్బై రెండు డెబ్బై కిందకి అరవై ఐదు అది తీసుకురావాలి. కానీ రావడమే నలభై ఐదు లక్షలు అంటాడు. మళ్ళీ మీరు రెవెన్యూ ఎక్కడ వస్తుంది మీకు మార్కెట్ ఎక్కడ అంటే ఇప్పుడు ఇష్టాన్ని వాళ్ళు పాడతారు. ఇప్పుడు లాస్ అయినా తర్వాత పాడేవాళ్ళు తింటారు అంతా. అంతేగాని ఏదో ఒక కూటమిగా ఏర్పడి లేదు మార్కెట్లో రెవెన్యూ తగ్గించుకుంటే మాకు లాభాలు కావాలని చెప్పి స్వార్థంతో కొంతమంది చేసే పని అని చెప్పి నేను ఎమ్మెల్యే గారు చెప్తున్నాను. కాబట్టి అంటే గతంలో ఏమైతే జరిగినాయా అనేది మీరు చెప్తున్నారు కాబట్టి ఆ సిస్టమ్ చెప్పకుండా ఈ కొత్త సిస్టంలో మీరు వచ్చారు కాబట్టి మిమ్మల్ని కూడా మేము ఒకటే అడిగేది, మార్కెట్లో సర్వే జరపండి, రెవెన్యూ తీసుకురండి, రైతులు కూడా దృష్టిలో పెట్టుకొని రైతులకు ప్లేస్లు ఎక్కడైతే ఉన్నాయో చూపించండి. చూపించిన తర్వాత మార్కెట్లో పెడతామంటారు, అది సాధ్యమయ్యే కాదు. ఎందుకంటే ఆల్రెడీ ఈ రోజు నా ఐదు నెలలు అయింది, మా మార్చిలో అయిపోయింది దాని మార్కెట్ యొక్క వన్ ఇయర్. ఇప్పుడు మార్చి అంటే ఇప్పుడు జూన్ జూలై దాదాపు నాలుగు నాలుగు నెలలు అయింది. మళ్ళీ ఇప్పుడు మరి మన మున్సిపాలిటీకి ఇన్కమ్ కావాలంటే ఇమ్మీడియట్గా మీరు మార్కెట్ పెట్టాలా. కాబట్టి గతంలో ఏమైతే ఉందో దాన్నే అనుసరిస్తూ తర్వాత మీరు ప్లేసులు ఉడికిన తర్వాత రైతులకు ఇబ్బంది లేకోకుండా ఎక్కడైతే మార్కెట్ ఉందో ఆ మార్కెట్లో పెడితే బాగుంటుందని చెప్పి మా వైఎస్ఆర్ పార్టీ తరఫున చెప్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు కొత్త కాబట్టి మేము మీకు చెప్పవలసిన పరిస్థితి మాకు ఉంది కాబట్టి ఒక అనుభవంతో మేము మీకు చెప్తున్నామని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతులను దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మార్కెట్కి వచ్చే రైతులే, వాళ్ళు తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటలకే వస్తారు. మరి అక్కడైతే మన వ్యవసాయ మార్కెట్లో అయితే కన్నా సీటీ ప్లాట్ఫామ్ ఉన్నాయి, గోడౌన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి అదైతేనే అనుకూలం రైతులకి. ఈరోజు ఇక్కడ కాదండి, ఎమ్నూరు కూడా అంతే. ఎమ్నూరు కూడా ఎక్కడ పెట్టినారు? గతంలో మున్సిపాలిటీ ఉంటుంది. కూడా కౌన్సిల్ సభ్యుడు తీర్మానం కంపల్సరీ మా కౌన్సిల్ సహకారం కావాలి కాబట్టి ఒకసారి మీరు మా కౌన్సిల్ అందరూ కూర్చొని, చైర్మన్ గారు అయితేనే వైస్ చైర్మన్ గారు అయితేనే కౌన్సిల్ కూర్చొని ఆ మార్కెట్ ఎలాగైతే పెడితే బాగుంటుందని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని మళ్ళీ మార్కెట్ని పిలిస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఆదాయం ఉండేది మున్సిపాలిటీకి, అంటే కూరగాయల మార్కెట్ ద్వారా. రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత తక్కువ ఆదాయానికి వచ్చిందంటే కాంట్రాక్ట్ లాభాపేక్షగా తయారు చేసినారు. అందులో భాగంగానే మేము కూడా అట్లా చేసుకుంటామని చెప్పి మమ్మల్ని
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు మార్కెట్లో అధికంగా పోయింది వాస్తవం ఉండొచ్చు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిది కంటే ఎంతమంది డిఫాల్టర్ ఒకసారి ఆలోచన చేయండి. గతంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మార్కెట్లకు ఎంత పాడి ఎంత కట్టారు ఒకసారి కూడా ఆలోచన చేయాలి. ఈరోజు పద్నాలుగు నుండి పంతొమ్మిది ఎవరైతే మార్కెట్లో పడతారో వంద డిఫాల్టే. మరి రెండు వేల పంతొమ్మిది నుండి ఎప్పుడైతే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరినీ పబ్లిక్ కూడా ఇన్వాల్వ్ చేస్తూ మీరు పాడండి అని చెప్పి చెప్పిన తర్వాత దాదాపుగా అప్పటికి ఇప్పటికి పెద్ద డిఫరెన్స్ రాలే. కానీ కలెక్షన్ కూడా అందరూ అప్డేట్ చేశారు, పెండింగ్ లేదు. ఇప్పుడు రన్నింగ్ ఏమంటే పెండింగ్ ఉండొచ్చు, ఎందుకంటే మార్చికి అయిపోయింది అది. మార్చి అయిన తర్వాత నాలుగు నెలలు నడుస్తుంది. ఇప్పుడు రన్నింగ్ ఏమైనా పెండింగ్ ఉండే పెండింగ్ ఉండొచ్చు తప్పితే గత ఐదేళ్లలో నాలుగేళ్లలో కానీ ఐదేళ్లలో కానీ మా వైఎస్ఆర్ ఎమ్మెల్యే గారి అంటే సాయిప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో మా కౌన్సిల్ ఆధ్వర్యంలో ఏ పెండింగ్ లేదు. అదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చూడండి, కాబట్టి మీరు మీరు కూడా మీరు కూడా ఇది చేయండి. వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడంతా మార్కెట్లో పాడడము కట్టుకుంటూ పోవడము, దాదాపుగా కోట్లు కూడా పోయారు ఇవన్నీ.
గత గత వేల పాటలో కూడా మమ్మల్ని ఒక వేరే దృష్టితో చూస్తూ మమ్మల్ని పోలీసులతో గెంటించారు బయట, మీకు గుర్తులేదని చెప్పేసి పబ్లిక్ గానే చెప్పినారు సార్. దానికి ఏం చెప్తారు?
ఒకసారి ఆలోచన చేయాల. గత మార్కెట్ యాలంలో గతంలో పోయింది ఎంత? యాభై ఐదు లక్షలు యాభై లక్షలు పోయింది. అది కూడా ఏమి వ్యవసాయ మార్కెట్లో ఇడిచిపెట్టి ఇప్పుడు ఎంత పోయింది? డెబ్బై ఒక లక్షలు పోయింది. మరి యాభై ఒక్క లక్షలు ఉంటే డెబ్బై లక్షలు పోయిందంటే మేము పోలీసులకు ఇంటి పెట్టినామా లేకపోతే స్వేచ్ఛగా ఇచ్చినామా? దాదాపు ఇరవై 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 లక్షలు ఆదాయం వచ్చింది ఎక్సెస్. డెబ్బై రెండు లక్షలు పోయింది అది.
వాళ్ళు వాళ్ళే పాల్గొన్నారు, మమ్మల్ని పాల్గొనలేదు. మమ్మల్ని.
మా కార్యకర్తలుగా బాగా చేయాలంటే మరి ఇరవై లక్షలు ఎందుకు ఎక్సెస్ పడినారు? నువ్వు ఏదో వాళ్ళు చెప్తున్నారు చెప్తే పోలీసులకు గెంటిస్తామా? ఏమి చేయలే అక్కడ, పోలీసులకు గెంటి లే, ఏం చేయలే. వాళ్ళు రాలేకపోతే మేము చేస్తాం చెప్పు, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయాలా?
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.
నలభై లక్ష.